హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది 2013 వీడి అండి, వీడి వెహికల్, టాప్ మోడల్ బండి ఇది. ఎలవెల్స్ అన్నీ వస్తాయి, డబుల్ డాష్ బోర్డ్ వస్తుంది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది, బండి చాలా బాగుంటుంది. ఇన్సూరెన్స్ కూడా 7 మంత్స్ ఉంది, ఇంకా 7 మంత్స్ ఇన్సూరెన్స్. టైర్లు అయితే సీల్ టైర్లు చూడండి, టైర్లు చూపిస్తాను ఒకసారి. సిఏ టైర్లు. వెహికల్ అయితే క్వాలిటీ వెహికల్ అండి, ఏ పార్టు మారలేదు, ఒరిజినల్ పార్ట్స్ ఉంటాయి. అద్దం కూడా మారలేదు, ఏ గ్లాసు మారలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది అంతే, అది షేడ్ ఏంటో మార్చారు. రైట్ సైడ్ చూడండి, డెంట్ గింట ఏం లేదు. బండి అయితే ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. ఈ బంపర్లు గింపర్లు టచ్అప్లు అయితే చిన్న చిన్న టచ్అప్లు అయితే పడి ఉంటుందండి, అది కామన్ ఏ బండికైనా. కార్ కండిషన్ చాలా బాగుంటుందండి. ఇది కర్ణాటక ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డు అయింది. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇది కూడా 3-4 ఇయర్స్ అయింది. బండి సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ ఆల్ ఓకే అండి. 13 వీడి అండి ఇది, 13 వీడి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే 450 చెప్తానండి, 430 420 వరకు రావచ్చు. బండి లొకేషన్ వచ్చి కదిరి, National Carskadiri, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి. ఇది రైట్ సైడ్ కూడా చూడండి, రైట్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ టైర్లు కూడా బాగున్నాయండి. బండి అయితే చాలా చాలా బాగుంటుంది. రైట్ సైడ్ టైర్ కూడా సీల్ టైరే చూడండి, సియట్ టైర్ అండి. ఫ్రంట్ సైడ్ వీడి వెహికల్ అండి ఇది, జీడీ కాదు, జీడీ బేసిక్, దానికన్నా కొంచెం హై ఎండ్ వీడి. చూడండి డాష్ బోర్డ్ కూడా వైట్ డాష్ బోర్డ్ వస్తుంది. రీడింగ్ 130 తిరిగిందండి ఇది. రూఫింగ్ కూడా చాలా బాగుంటుంది. సీట్ కవర్ కూడా బాగున్నాయండి, సీట్ కవర్ కూడా అన్ని సీట్ కవర్సే. స్టిక్కర్లు కానీ డోర్లు కానీ లెడ్ అప్రారమ్స్ పోల్స్ ఏ డిస్టర్బ్ కాలేదండి, Original vehicle. Back side seat cover, roofing కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే నా నెంబర్ కాల్ చేయగలరు. లొకేషన్ కదిరి అండి, National Carskadiri.